గుజరాత్ టైటాన్స్తో తమ తొలి మ్యాచ్ను ముంబై ఇండియన్స్ ఓటమి పాలైపోయింది. అయితే లక్ష్య ఛేదనకు దిగిన పాండ్యా సేన ఆఖరి 5 ఓవర్లలో 43 పరుగులు కావాల్సిన దశలో అప్పటికి 7 వికెట్లు చేతిలో ఉన్నాయి. తిలక్ వర్మ నిలకడగా ఆడుతుండడం, బ్రేవిస్ మంచి జోరు మీద ఉండడంతో ప్రతి ఒక్కరు కూడా ముంబై ఇండియన్స్దే గెలుపని అనుకున్నారు. ఎందుకంటే హార్దిక్ పాండ్యా, టిమ్ డేవిడ్ వంటి హిట్టర్లు ఇంకా మిగిలే ఉన్నారు కాబట్టి. అయితే 16వ ఓవర్ 5వ బంతి నుంచి ముంబై బ్యాటింగ్ ఆర్డర్ పతనం అవటం మొదలు పెట్టడం జరిగింది. గుజరాత్ బౌలర్లలో మోహిత్ శర్మ అద్భుతమైన రీతిలో బ్రావిస్ ను బౌల్ చేసి పడేశారు. ఆ తర్వాత బంతికి జాన్సన్ కూడా తిలక్ వర్మను సెండ్ ఆఫ్ చేసేశాడు. అనంతరం 19వ ఓవర్ చివరి బంతికి గెరాల్డ్ కోయెట్జీ కూడా పెవిలియన్ కు పంపగా, ఇక టిమ్ డేవిడ్ స్థానంలో క్రీజ్లోకి వచ్చి సింగిల్తో మొదలుపెట్టిన హార్దిక్ పాండ్యా పైనే అన్ని ఆశలు ఉన్నాయి. అందుకు తగ్గట్లుగానే ఆఖరి ఓవర్ వేసేందుకు ఉమేష్ యాదవ్ సిక్సర్తో ఆహ్వానం పలికాడు హార్దిక్కి. అదే ఇక మరుసటి బంతికే 4 బాదాడు హార్దిక్. అప్పుడు సమీకరణం 4 బంతుల్లో 9 పరుగులున్నాయి. కానీ హార్దిక్కు ముంబై ఇండియన్స్కు ఊహించని షాక్ ఇచ్చాడు ఉమేష్. ఇక పేస్ షార్ట్ బాల్తో పాండ్యాను బురిడి కొట్టించి క్యాచ్ అవుట్గా వెనుతిరిగేలాగా చేశాడు. దీంతో అహ్మదాబాద్ స్టేడియం మొత్తం ఉమేష్ యాదవ్ వికెట్ను సెలబ్రేట్ చేసుకుంటూ హోరెత్తిపోయింది. దెబ్బకు హార్దిక్ పాండ్యా మొహం మాడిపోయిందని చెప్పొచ్చు. ఇక్కడ ఆఖరి బంతికి షమ్స్ ములాని సింగిల్ తీసి ఇన్నింగ్స్ ముగించగా గుజరాత్ 6 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఈసారి ముంబై ఇండియన్స్ కెప్టెన్గా బరిలోకి దిగి, అంటే కెప్టెన్గా బరిలోకి దిగి మొదటి మ్యాచ్ ఓడిపోవడంపై ముంబై ఇండియన్స్ జట్టు అభిమానులు హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళకి హార్దిక్ పాండ్యా పర్సనల్గా నచ్చదు. కానీ హార్దిక్ పాండ్యా విషయంలో వాళ్ళు గుర్రుగా ఉన్నారు. రోహిత్ శర్మ బాగా ఆడాలి అనుకుంటున్నారు, కానీ హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ జట్టు ఓటమి పాలైపోవాలని అనుకుంటున్నారు.